ఈ లాంగ్ ఫ్రాక్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారో. శ్రిత డిజైన్ అండ్ హౌస్ వాళ్ళు డిజైన్ చేశారనమాట. సో మీరు చూడొచ్చు, ఈ Boutique లో ఎలాంటి వెరైటీస్ కావాలన్నా అలాంటి వెరైటీస్ మేము రెడీ చేసి ఇస్తున్నారండి. శ్రిత వచ్చేటప్పటికి బెంగళూరులో ఫ్యాషన్ డిజైన్ కంప్లీట్ చేసింది. చాలా అప్గ్రేడెడ్ వర్షన్ లో మీకు మంచి డిజైన్స్ అయితే అందిస్తున్నారండి. మీరు చూడండి, స్పేస్ సిల్క్ పైన ఈ విధంగా ప్రిన్సెస్ కట్ తీసేసుకుని ఆపోజిట్ కాన్సెప్ట్ తో ఇట్లా చూడండి, అప్ అండ్ డౌన్ స్టైల్స్ లో ఈ విధంగా లాంగ్ ఫ్రాక్ లాగా తీసుకొచ్చాం అనమాట. మీరు ఫ్యాబ్రిక్ ఇస్తే మీకు మైండ్ లో ఎలాంటి డిజైన్స్ ఉన్నా కూడా మేము రెడీ చేసి ఇస్తామని చెప్పేసి మన ముందుకైతే వచ్చేసారండి శ్రిత వాళ్ళైతే. ఈ Boutique లో అయితే డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సెస్ అయితే డిజైన్ చేసి ఇస్తున్నారండి. కొంతమంది కస్టమర్స్ ఇచ్చిన శాంపుల్స్ అయితే చూపిస్తున్నాం, సో that మీకు కూడా ఒక ఐడియా వస్తుంది అని చెప్పి. ఈ లెహంగా చూడండి, సో చక్కగా మంచిగా లోపల can can వేసి మంచి ఫ్లేర్ తో ఇచ్చారు. దీన్ని చూడండి, ఇట్లా కేప్ స్టైల్లో మనకి ఈ విధంగా లెహంగా ప్యాటర్న్ అనేది స్టిచ్చింగ్ చేయించాం అనమాట. ఇట్లా వేసుకుంటే మాత్రం మీకు క్లారిటీ తెలుస్తుంది. ఇప్పటి వరకు ఇలా వస్తుంది అనమాట. రిమైనింగ్ థింగ్ అంతా కూడా వితౌట్ లైనింగ్ అయితే ఉంటుంది. అండ్ ఈ Boutique లో రెడీ అయిన లెహంగాస్ అండి. సో బేసిక్ లెహంగా మన దగ్గర 1500 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అండి. బ్లౌజెస్ అయితే 500 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. ఒకవేళ మీరు లెహంగాస్ లో కానీ దేంట్లో డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ కోరుకున్నట్లయితే అమౌంట్ అయితే వేరే ఉంటుందండి. బ్లౌజెస్ లో కూడా చాలా డిఫరెంట్ బ్లౌజెస్ అయితే డిజైన్ చేశారండి. ఒక్కటి శాంపుల్ చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా ఉందో. వన్ సైడ్ అంతా ఇట్లా వర్క్ ఉంటుంది. ఇది ఏంటంటే ఇలా చూడండి, కోట్ మోడల్లో ఇలా హుక్స్ ఇచ్చారన్నమాట బ్యాక్ సైడ్ ఇలా అనమాట. ఈ బాడీ ఫిట్టింగ్ అంతా అవుతుంది అనమాట. యాక్చువల్లీ ఇదంతా మనకు సెలబ్రిటీ స్టైల్ అండి. సో ఇలాంటివన్నీ కూడా మన దగ్గర డిజైన్ అవుతున్నాయి. నెక్స్ట్ ప్యాటర్న్ చూడండి, ఈ వర్క్ అంతా కూడా ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా చాలా బాగా యూటిలైజ్ చేశారనమాట. నెక్ దగ్గర నుంచి మంచిగా తీసుకొచ్చారు. మిడిల్లో వర్క్ పార్ట్ కానీ ప్రిన్సెస్ కట్ లో చాలా మంచిగా ఇచ్చారండి. స్లీవ్స్ కూడా చాలా క్యాప్ స్లీవ్ స్టైల్లో భలే ఇచ్చారు. శ్రితా Boutique లో మగ్గం వర్క్ కూడా ఇక్కడ చేస్తారండి. ఎలాంటి ఫ్యాబ్రిక్స్ పైన అయినా సరే డిఫరెంట్ డిఫరెంట్ వర్క్ అయితే వీళ్ళ దగ్గర చేస్తారు. కస్టమర్ సింపుల్ గా కావాలన్నా, డిఫరెంట్ గా కావాలన్నా, ఎలా కావాలన్నా తను చేసిస్తుందండి. సో ఈ డిజైన్ చూడండి ఒకసారి ఎంత చక్కగా వచ్చిందో, హెవీగా వచ్చేసింది. స్లీవ్స్ కి అయితే హెవీగా పెట్టించారనమాట. బ్యాక్ నెక్ వచ్చేటప్పటికి ఇలా ఇచ్చారు. ఇవన్నీ కూడా తన స్టూడియోలో రెడీ అయిన బ్లౌజెస్ అనమాట ఇవన్నీ. అండ్ ఇవైతే మగ్గం వర్క్స్ కంప్లీట్ అయిపోయి స్టిచ్చింగ్ వెళ్తున్న బ్లౌజెస్ అండి. డిజైన్స్ అన్ని చాలా డిఫరెంట్ గా అనిపించాయి. మీకు ఒక రెఫరెన్స్ లాగా ఉంటుందని చూపిస్తున్నాను. ఈ నెక్ ప్యాటర్న్ అయితే కొంచెం కొత్తగా చూస్తున్నాను. సింప్లీ సూపర్ గా అయితే ఉంది మగ్గం వర్క్ అంతా కూడా. ఇలాంటి వెరైటీస్ అన్ని చాలా చేసి ఉంచాం అనమాట. ఒకసారి ఒక రెఫరెన్స్ లాగా ఉంటుంది చూడండి. అండ్ మగ్గం వర్క్ కూడా వీళ్ళ దగ్గర 1500 1600 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. బేసిక్ గా వర్క్ అంటే పట్టు శారీస్, సిల్క్ శారీస్ అని అందరికీ అనిపిస్తుంది. లాస్ట్ టైం నేను చూసాను, ఈవెన్ దో స్పేస్ సిల్క్ పైన కూడా మంచి వర్క్ అయితే వీళ్ళు వేపిస్తున్నారు అనమాట. సో డిఫరెంట్ గా ప్లాన్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ శ్రితాలో మీకు ఖచ్చితంగా సాటిస్ఫాక్షన్ తో మంచి వర్క్ అయితే చేయించుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది కూడా మగ్గం వర్క్ లో పాట్ నెక్ పెట్టేసి ఈ విధంగా ఇచ్చారనమాట. అండ్ వర్క్ ఫినిషింగ్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. నేను చెప్పడం కాదు, ఒకసారి Boutique వెళ్ళినప్పుడు చూడండి, వర్క్ అనేది ఫినిషింగ్ ఎలా ఉంటుంది అనేది మీరు చూడొచ్చు. చూసారు కదండి, శ్రితా Boutique లో ఈ వారం రెడీ అయిన కొన్ని శాంపుల్ మాత్రమే చూపించామండి. సో మీరు రెగ్యులర్ బ్లౌజెస్ దగ్గర నుంచి, పెళ్లి కూతురు బ్లౌజెస్ దగ్గర నుంచి, ఈవెన్ మదర్ అండ్ డాటర్ ఏదైనా కాంబో సెట్ చేసుకోవాలనుకున్నా కూడా, డిఫరెంట్ డిజైన్స్ కావాలనుకున్నా కూడా మీరు తనను కాంటాక్ట్ అవ్వచ్చు అండి. శారదా నగర్ లో అయితే ఈ Boutique వస్తుంది. శారదా నగర్ 4th cross 42 ward సచివాలయం ఆపోజిట్ లోనే ఉంటది అనమాట. ఈ JNT locality, collector office, Sharada Nagar ఈ ఏరియా వాళ్ళందరికీ కూడా చాలా కన్వీనియంట్ ప్లేస్ అనమాట ఇది వచ్చేటప్పటికి. సో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఈ లొకాలిటీలో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా యూజ్ వస్తుంది కాబట్టి.